రాజమండ్రి రూరల్ నియోజకవర్గంలో ఎవరు వస్తారనుకుంటున్నారు? అంటే ఏ పార్టీ నెగ్గుతుంది అనుకుంటున్నారు? ఏ ఎమ్మెల్యే గారు నెగ్గుతారనుకుంటున్నారు? ఇక్కడ పరిస్థితి ఎలా ఉంది?
మన రాజమండ్రి రూరల్ నియోజకవర్గంలో ప్రస్తుతం మనకి ఎమ్మెల్యే అభ్యర్థిగా చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ మంత్రివర్యులు, మనకి జగన్మోహన్ రెడ్డి గారు మంత్రివర్యులు నెగ్గుతారన్న ధీమాతో ఆయన సీనియర్ నాయకుడు, మంచి వ్యక్తి, బీసీ సంక్షేమ శాఖ మంత్రి ఆయన చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ గారిని మన రూరల్ నియోజకవర్గానికి ఎమ్మెల్యే క్యాండిడేట్గా ఆయన పంపించారు. మేమంతా ఆయనకి వెంట ఉండి భారీ మెజార్టీతో నెగ్గించడానికి అంతా కష్టపడి పనిచేస్తున్నాం. ఎందుకంటే మన జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే సంక్షేమ పథకాలు ఆయన ఈ 48 నెలల్లో, 48, 49 నెలల్లో ఆయన ఇచ్చే హామీ ప్రకారంగా 99% హామీలు ఆయన నెరవేర్చారు. అన్ని వర్గాల వారికి, అన్ని కులాల వారికి, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలందరికీ కూడా అనేక సంక్షేమ పథకాలు ఇచ్చిన మహానాయకుడు గౌరవ ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారు. ఇటువంటి సుపరిపాలన ఏ ముఖ్యమంత్రి మరి భారతదేశంలో ఇప్పటికు చేయలేదు. ఈయన చేస్తున్నాడు, చేసి చూపిస్తున్నాడు. మాట చెప్పాడంటే మడమ తిప్పని మహానాయకుడు ఎవడంటే ఈ రోజున మన ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ ప్రతిపక్షాలు ఎన్నో అవాకులు చవాకులు చెప్పి ఏదో రకంగా బురద చల్లే విధంగా మన ప్రతిపక్షాలు ఆయన మీద ఎన్నో రకంగా మాట్లాడుతున్నారు. కానీ అవన్నీ ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు, నమ్మరు. మరి ఈ రోజున సంక్షేమ పదాల విషయంలో వస్తే అమ్మ ఒడి అని, పెన్షన్ల విషయంలో కానివ్వండి, పేదలకు ఇళ్ళు విషయంలో కానివ్వండి, రైతులకు రైతు భరోసా అవనివ్వండి, ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు ఆయన తూచా తప్పకుండా ఆయన అన్న ప్రకారంగా అన్నీ నెరవేరుస్తున్నాడు. ఈరోజు స్కూల్స్ చూడండి, నాడు నేడు పథకం కింద స్కూల్స్ ఎంతో ఇదిగా తయారు చేసి అందులో స్కూల్లో ఫర్నిచరు, బల్లల కానుంచి, కుర్చీల కానుంచి, పిల్లల పుస్తకాలు, షూసు, బ్యాగులు ఇవన్నీ అందించి గోరుముద్ద ఇదిలో వాళ్ళకి మంచి మంచి ఫుడ్డు అరేంజ్ చేసి ఆయన చేస్తున్నాడంటే మళ్ళీ కొత్తగా ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టాడు. తర్వాత 8th class నుంచి ఆయనకి 8th class నుంచి ట్యాబులు ఇచ్చి ఆయన ఎంతోమంది పిల్లల్ని ఉన్నత చదువులు చదువుకునేలాగా ప్రోత్సహిస్తున్నారు. ఇది వరకు ధనవంతుల పిల్లలే ఇంగ్లీష్ మీడియం చదివేవారు. మరి ఈ రోజున బడుగు బలహీన వర్గాలు పేదల పిల్లలు కూడా ఈ రోజుని మన ఇంగ్లీష్ మీడియం చదివి ఎంతో ఉన్నత స్థితి తీసుకురావాలని, పేద బడుగు బలహీన వర్గాల పిల్లలు కూడా ఉన్నత స్థితికి రావాలని చెప్పేసి ఆయన ఎంతో ప్రయత్నం చేస్తున్నారు. కానీ మన ప్రతిపక్షం చంద్రబాబు నాయుడు గారు మరి ఆయన 14 సంవత్సరాలు పాలన చేశాడంటే ఆయన ఏం చేశాడో, ఆయన ఇచ్చిన హామీలు ఒకటైనా నెరవేర్చాడా లేదా అని ప్రజలు గమనిస్తున్నారు. ఈ రోజుని పెన్షన్ పెంచేస్తాం, ఏదో ఆ ఇళ్ళు ఇచ్చేస్తాం, లేకపోతే డ్వాక్రా రుణాలు మాఫీ చేసేస్తాం, ఎన్నో చెప్తున్నాడు. ఎన్ని చెప్పినా ఆయన మాట మాత్రం నమ్మే పరిస్థితిలో జనాలు లేరు. కానీ ఇప్పుడు మనకు వచ్చిన ఎమ్మెల్యే సీనియర్ నాయకుడు, మంచి బీసీ వ్యక్తి, మంచి సీనియర్ నాయకుడు వేణుగోపాలరావు గారు, ఆయన వచ్చి 3 నెలలు అయింది. 3 నెలల్లో ఆయన వచ్చేటప్పటికి ఎక్కడ సమస్యలు అక్కడ తిష్ట వేస్తున్నాయి మన రూరల్ నియోజకవర్గంలో. మరి ఈ రోజున ఆయన వచ్చి 3 నెలలు అయింది. 3 నెలల్లో కూడా మన నియోజకవర్గం 33 కోట్లు ఫండ్స్ తెచ్చి ప్రతి గ్రామాన్ని కూడా ఆయన ప్రతి డ్రైన్లు అవనివ్వండి, రోడ్లు అవనివ్వండి, ఏమైనా సరే ప్రతి గ్రామాన్ని కూడా ఆయన వచ్చి డెవలప్ చేస్తున్నాడు. ఆయన వచ్చేటప్పుడు ఎక్కడ డ్రైన్లు కూడా తీయలేదు, ఎక్కడ చెత్త అక్కడ పడిపోయిన పరిస్థితిలో మన వేణుగోపాల్ గారు వచ్చి అన్నీ చేసి చేస్తున్నారు. కాబట్టి ఆయన గ్యారంటీగా 100కి 100 పాళ్ళు ఎమ్మెల్యేగా నెగ్గి మళ్ళీ మినిస్టర్ అవుతారని మా నియోజకవర్గ ప్రజలంతా ఎంతో ఎదురు చూస్తున్నాం. అలాగే మాట ప్రకారంగా నెగ్గించుకుంటాం, నెగ్గుతాడు ఆయన. కానీ మన జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఇదే పథకం ఇంకా మన మేనిఫెస్టోలో ఇచ్చారు, మళ్ళీ పెన్షన్ పెంచుతా అన్నారు, ఇళ్ల స్థలాలు, మళ్ళీ అమ్మఒడి అన్నీ పెంచి మళ్ళీ మేనిఫెస్టో కొత్తగా ఇచ్చారు. కానీ అన్ని సంక్షేమ పథకాలు కూడా చాలా ఇదిగా ఇస్తారని చెప్పేసి మేమంతా నమ్ముతున్నాం, అలాగే ప్రజలు కూడా నమ్ముతారు. కానీ మైనార్టీస్ విషయంలో మాత్రం ఈ మధ్య మన బీజేపీ అవనివ్వండి, మన జనసేన అవనివ్వండి, మన చంద్రబాబు నాయుడు అవనివ్వండి, మైనార్టీ విషయంలో చాలా దారుణంగా మాట్లాడుతున్నారు. ఎందుకంటే మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, గౌరవ నాయకులు మాజీ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు ముస్లిమ్స్కి 4% రిజర్వేషన్ ఇచ్చి ఆయన ముస్లింకి ఎంతో మేలు చేశాడు. అది దానివల్ల ఈ రోజుని మన ముస్లిం మైనార్టీలు మంచి ఇంజనీర్లుగా, డాక్టర్లుగా ఎంతో వృద్ధి చెంది ఇప్పటికే ఆయన ఫోటోలు ఆయన ఇంట్లో పెట్టుకొని పూజిస్తున్నారు. ఈయన 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశాడు. ఏం చేశాడండి మన ప్రతిపక్ష నాయకుడు? కానీ ఇప్పుడు బీజేపీ తోటి జనసేన తోటి జత కట్టి ఆ 4% రిజర్వేషన్ తీసేస్తానని చెప్పేసి అంటున్నారు. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీరు మైనార్టీలు ఏదో చేస్తా అంటున్నారు, ఏం చేశారు? మీరు ముఖ్యమంత్రిగా ఉండగా ఒక మంత్రి పదవి ఇచ్చారా? లాస్ట్ మూమెంట్లో మీ పదవీ కాలం అయ్యేటప్పుడు ఏదో నామక ఒక మంత్రి పదవి ఇచ్చారు. అంతకంటే ఏం చేశారని ముస్లిం విషయంలో మీరు ఏం చేశారో చెప్పండి ఒకసారి. ఇప్పుడు మన నాయకుడు గౌరవ ముఖ్యమంత్రి మన అసెంబ్లీకి 7 సీట్లు ఇచ్చారు అసెంబ్లీ ఎమ్మెల్యేలుగా. అలాగే నామినేటెడ్ పదవులు అవనివ్వండి, అధికార పార్టీ ఏం పదవులు అవనివ్వండి, ఆయన ముస్లిమ్స్కి ఎంతో ముందుండి ఎన్నో సీట్లు ఇచ్చే వాళ్ళకే చేస్తున్నారు. మీరు ఇప్పుడు అసెంబ్లీ సీట్ ఇచ్చారు, ఒకే ఒక్క సీట్ ఇచ్చారు మీరు మన ముస్లిమ్స్కి. అసెంబ్లీలో ఇప్పుడు జరగబోయే ఎలక్షన్లో ఒక్క ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు. మరి మా నాయకుడు ఏ టికెట్లు ఇచ్చారు? అలాగే శాసనసభ మండలి వైస్ చైర్మన్గా ఇచ్చారు. అలాగే మన వైస్ ఉప ముఖ్యమంత్రులుగా ఇచ్చారు. ఇన్ని లబ్ధి చేకూరుస్తున్న ముఖ్యమంత్రి ఎవరంటే మన జగన్మోహన్ రెడ్డి గారు. ఇన్ని పథకాలు, సంక్షేమ పథకాలు ఇస్తున్న నాయకుడు ఈ దేశంలో ఎవరు లేడు. కానీ మళ్ళీ ఆయన ధీమాగా చెప్తున్నాం, ఆయన సీఎం పీఠం ఎక్కడం ఖాయం. ఏ ప్రతిపక్ష నాయకుడు ఎన్ని విధాలుగా ఎన్ని కుయుక్తులు పన్నినా ఆయన మాత్రం సీఎం అవటం ఖాయం. ఇక్కడ చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ గారు మన బీసీ మంత్రివర్యులు, ఆయన కూడా ఇక్కడ మంచి, ఇక్కడ వచ్చిన 3 నెలల్లోనే మంచి నాయకుడు, మంచి పనులు చేస్తున్నాడు, మంచి నాయకుడు అని చెప్పేసి అనే విధంగా ఆయన అప్పుడే పేరు తెచ్చుకున్నాడు. ఇక్కడ గ్యారంటీగా ఆయన మన నియోజకవర్గం నెగ్గుతారు, నెగ్గించుకుంటాం కూడా మేము అంతా కష్టపడి నెగ్గించుకొని మన సమస్యలు, ఎందుకంటే 2 సార్లు నష్టపోయాం మేము, 2 సార్లు నష్టపోయాం. 2 సార్లు బుచ్చయ్య చౌదరి గారు ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారు. కానీ బుచ్చయ్య చౌదరి ఎవరంటే ఇక్కడ జూల్లో మన రూరల్లో ఒక 15-20% మందికే తెలుసు. కానీ 80, 70, 80% మందికి బుచ్చయ్య చౌదరి అంటే ఎవరో తెలియదు. ఇక్కడ ఆయన వస్తాడు, ఓటు వేయించుకుంటాడు, ఓట్ల టైంలో వస్తాడు, మళ్ళీ అమెరికా వాళ్ళ అమ్మాయి దగ్గరకు ఎక్కడికి వెళ్ళిపోతాడు, మళ్ళీ కనపడ్డు, మళ్ళీ ఎలక్షన్కి వస్తాడు. అలాగే జరుగుతుంది తప్ప ఇక్కడ మన ఎమ్మెల్యే వచ్చి రూరల్ నియోజకవర్గంలో ఏముంది, ఎవరికి ఏ సమస్యలు ఉన్నాయి, ఇప్పుడు ఎవరికైనా అడిగాడా సార్? ఎవరికి అడగలేదు. అటువంటి నాయకుడిని నమ్ముతారా? మనకి జగన్మోహన్ రెడ్డికి పంపించిన మన వేణుగోపాల్ నమ్ముతారా జనాలు? ఏం చేశారో బుచ్చేశ్వర గారు అసలు ఏ నియోజకవర్గంలో ఎక్కడ ఏ ఊర్లో ఏం చేశారో చెప్పమన్నారు మన నియోజకవర్గంలో. దానికి ఆన్సర్ చెప్పడానికి ఆయన దగ్గర ఏమీ లేదు. కానీ మన చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ గారు భారీ మెజార్టీతో నెగ్గుతారు, మన రూరల్ నియోజకవర్గాన్ని మంచి అభివృద్ధి చెందుతారని మేము నమ్ముతున్నాం. ఆయనకి భారీ మెజార్టీతో నెగ్గించుకుంటాం కూడాను. అలాగే మన ముస్లిం మైనార్టీ విషయంలో అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీరు ముందు అమిత్ షా గారిని అలాగే పవన్ గారిని మీరు కూడా ముగ్గురు కలిసి 4% రిజర్వేషన్ రద్దు చేయము అని చెప్పి వాళ్ళు చెప్పించండి సార్ ఓ మాట. వాళ్ళు చెప్పిస్తే ఎంతో కొంత నమ్ముతారేమో చూద్దాం. మీకు అమిత్ షా చేత మోదీ చేత ఓ మాట చెప్పించండి రిజర్వేషన్ రద్దు చేయమని. వాళ్ళు పబ్లిక్గా సోషల్ మీడియాలో ఇస్తున్నారు, మన మీడియాలో ఇస్తున్నారు, పేపర్లో ఇస్తున్నారు, అన్నీ ఇస్తున్నారు. వాళ్ళ చేత ఒక్క చంద్రబాబు నాయుడు మీకు ముస్లిమ్స్ కమ్యూనిటీ మీద, ముస్లిమ్స్ ఉన్న ముస్లిమ్స్ మీద ఉంటే మాత్రం మీరు ఒక్క మాట చెప్పించండి సార్ చాలు, మేమంతా సంతోషిస్తాం. మేము మాత్రం 4% రిజర్వేషన్లు మాత్రం రద్దు చేయమని చెప్పేసి మోదీ చేత మాట చెప్తే మాత్రం మన ఆంధ్ర రాష్ట్రంలో ముస్లిమ్స్ అంతా ఎంతో సంతోషిస్తాం సార్. మీరు ఆ పని చేస్తే మాత్రం మీ మాట నమ్ముతామండి. మీరు ముందు ఆ పని చేయండి, వాళ్ళ చేత స్టేట్మెంట్ ఇప్పించండి. ప్రతి నాయకుడు, బీజేపీ నాయకుడు, ప్రతి నాయకుడు కూడా ఈరోజు ఏమంటున్నాడు, రాగానే 4% రిజర్వేషన్ రద్దు చేస్తామంటున్నాడు. మరి ఆయన స్వర్గీయ మన రాజశేఖర రెడ్డి గారు ఎంతో అభిమానంతో ఆయన 4% రిజర్వేషన్ కల్పించడం వల్ల ఈరోజు ఎంతోమంది పిల్లల భవిష్యత్తు బాగుపడింది. వాళ్ళు ఎంతో మంచి మంచి ఉన్న స్థానాలు ఉన్నారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు గౌరవ ముఖ్యమంత్రి గారు 4% రిజర్వేషన్, దుల్హన్ పథకం, మౌజన్లకి వాళ్ళ గౌరవ వేతనాలు ఇటువంటి అన్నీ కల్పించి మరి మన నాయకుడు బీసీ, ఎస్టీ, మైనార్టీ అన్ని అగ్రవర్గాలతో పాటు అందరికి కూడా మంచి సంక్షేమ పథకాలు అందించి అందరికీ గౌరవప్రదమైన ఇదిలో ఉంచి మనకి చేస్తున్నాడంటే మరి ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి గారు భారీ మెజార్టీతో నెగ్గుతారు, 170 సీట్లు సాధిస్తారు, మళ్ళీ ముఖ్యమంత్రి పీఠం మీద ఉంటారు. మళ్ళీ మన రూరల్లో చెల్లుబోయిన వేణుగోపాల్ గారిని నెగ్గించుకొని మన రూరల్ అభివృద్ధికి మనం అంతా కృషి, రూరల్ అభివృద్ధికి ఆయన కృషి చేస్తారు. మేమంతా ఆయన చేత మన రూరల్లో అభివృద్ధి చెందుతామని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మన యూట్యూబ్ ఛానల్ వారికి, మన వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ మరి ఒక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నమస్కారం.